ఇవాళ భీమ్గల్ మండలంలోని అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి దేవక్కపేట గ్రామానికి, రత్నగర్ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ప్రజల్ని కలుస్తుంటే కాంగ్రెస్ పార్టీ 100 రోజుల్లో అమలు చేస్తా అని చెప్పి చాలా మాటలు చెప్పినారు. దానికే నమ్మి మేము మోసపోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం. మాకిప్పుడు తెలిసిపోయింది మొత్తం వల్ల మోసం అని చెప్పి ప్రజలంతా చెప్తా ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తాం ఈసారి ఎన్నికల్లో ఉన్న మాట కూడా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి సామాన్య ప్రజలు కూడా అదే మాట మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మేము అదే చెప్తా ఉన్నాం. ఇప్పుడు తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నది, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల తర్వాత అయితే బీజేపీ లేకపోతే కాంగ్రెస్ కేంద్రంలో అధికారంలోకి వస్తుంది. ప్రతిపక్షంలో ఉండేది ఒక టీఆర్ఎస్ మాత్రమే. అంటే ప్రజల తరపున అడిగేది ఒక టీఆర్ఎస్ పార్టీ ఒకటే, ప్రజల తరపున పోరాడే అవకాశం కూడా టీఆర్ఎస్ పార్టీకే ఉంటుంది. ఆ రెండు కూడా ఒకళ్ళు రాష్ట్రంలో ఒకళ్ళు కేంద్రంలో అధికారంలో ఉంటారు కాబట్టి వాళ్ళు ప్రజల తరపున అడగరు, ప్రశ్నించరు. కాబట్టి ప్రశ్నించే పార్టీని టీఆర్ఎస్ పార్టీని గెలిపియండి, ప్రశ్నించే బాజిరెడ్డి గోవర్ధన్ గారిని గెలిపియండి అని చెప్పి మేము ప్రజలకు చెప్తున్నాం. ప్రజలకు అది అర్థమవుతా ఉన్నది. వాళ్ళు మోసపోయిన విధానం వాళ్ళకి అర్థమైంది. వీళ్ళు మోసం చేసినారు, వీళ్ళని అడగాలంటే టీఆర్ఎస్ పార్టీ ఉండాలి, టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవాలి అని చెప్పి ఒక పద్ధతిలో వచ్చినారు. కాబట్టి న్యాయం న్యాయమే, ధర్మం ధర్మమే, అధర్మము ఎక్కకాలం నిలబడదు అని చెప్పడానికి ఇదే ఉదాహరణ. కేవలం 4-5 నెలల కాలంలోనే ఒక ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత రావడం అనేది నేను దాదాపు 15 సంవత్సరాల నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నా, ఒక 15 సంవత్సరాలు పరోక్ష రాజకీయాల్లో ఉన్న, ఉద్యమంలో ఉన్న, ఈ 30 సంవత్సరాలుగా నిజం కూడా నేను ఇంత వ్యతిరేకత ఏ ప్రభుత్వం మీద కూడా చూడలేదు. అంటే 5 నెలల 4 నెలల కాలంలోనే ఇంత వ్యతిరేకత వచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తుడుచుక పెట్టుకోవడం ఖాయం. కాంగ్రెస్ పార్టీకి ఓటేసే పరిస్థితుల్లో లేరు. బీజేపీ కూడా వాళ్ళు దేవుడి పేరు మీదనో అక్షంతలు పెట్టో పంచో ఏదో సెంటిమెంట్ మీద ఓటు తీసుకోవాలని చూస్తున్నారు. కానీ ఇక్కడ బీజేపీ అభ్యర్థి ఎవరైతే అరవింద్ గారు ఉన్నారో వారికి ఆల్రెడీ ఒకసారి అవకాశం ఇచ్చినారు మా నిజామాబాద్ పార్లమెంట్. ఇంతకుముందు ఆయనకు పువ్వు గుర్తు కోటేసి ప్రజలు ఆయనకు అవకాశం ఇచ్చినారు. ఈ 5 సంవత్సరాలు అవకాశం ఇస్తే ఆయన ఈ 5 సంవత్సరాల్లో ఏ ఊరికి రాలేదు, ఏ ఒక్క ఊరికి రూపాయి ఇయ్యలేదు, ఎవరిని పలకరించుడు, మంచికి చెడికి ఎవరినైనా మాట్లాడించుడు ఏమీ లేదు. అంటే ప్రజలంటే అరవింద్ గారికి అంత లెక్కలేనితనం, ప్రజలంటే ఓ చులకన భావన.
ఏమైతుందిలే, నేను పని చేయకున్నా సరే, మాట్లాడకున్నా సరే, పలకరించకపోయినా సరే దేవుడి పేరు మీద, రాముడి పేరు మీద, మోడీ పేరు మీద నాకు ఓట్లేస్తారు అనే ఒక అహంకారం ఇవాళ అరవింద్కి వచ్చింది. అది కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నేను ప్రజలకు కూడా అదే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మోడీకి ఓటేయాలంటే మీరు మోడీ నిజామాబాద్ నిలబడ్డప్పుడు చూద్దాం, మోడీకి ఓటేద్దాం. లేదు, 543 పార్లమెంట్ సీట్లు ఈ దేశంలో, 543లో ఈ అరవింద్ ఉన్నది ఒక్కటే ఒక బోడగుండు ఒక్కడు. ఈ ఒక్కడు గెలిచినా ఓడినా ఆడ నరేంద్ర మోడీకి వచ్చేది లేదు, రాహుల్ గాంధీకి వచ్చేది లేదు, వాళ్ళకి పోయే నష్టం కూడా ఏమి లేదు. ఒకవేళ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలన్నా ఈ అరవింద్ ఒక్కడితో అయ్యేదేం లేదు. లేదు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలన్నా ఈయన ఓడిపోతే పెద్ద రాహుల్ గాంధీకి నష్టమేం లేదు. కాబట్టి అటు ప్రధానమంత్రులు ఎవరు అని చూడకుండా ఈ ప్రజలంటే లెక్కనితనంతో తోటి ఉన్నటువంటి అరవింద్ని ఓడగొట్టాలని నేను ప్రజలకు పిలుపునిస్తా ఉన్నా. మళ్ళీ అరవింద్నే గెలిపిస్తే అంటే ప్రజలకు పని చేయకున్నా, ఊర్లో ఒక కోరిక రాకున్నా, ఒక రూపాయి ఇయ్యకున్నా, ప్రజలతో మాట్లాడకున్నా ప్రజలు నన్ను గెలిపించిర్రు అన్న అహంకార భావం ఇంకా పెరిగిపోతుంది అరవింద్కి. మనం లెక్కలేనితనంతో ఉంటాడు. కాబట్టి దయచేసి ప్రజలు అలా ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ అన్ని మోసపాపీలు ఇచ్చి 4-5 నెలలుగా ఏ ఒక్క హామీ చేయనందుకు వాళ్ళకు బుద్ధి చెప్పాలి. ప్రజలంటే లెక్కలేనితనంగా 5 సంవత్సరాలుగా ఎంపీగా గెలిచి ఏ ఊరుకు రాని, ఏ ఊరు కూడా ఒక రూపాయి అని ఎవరితో మాట్లాడని అరవింద్ను కూడా బుద్ధి చెప్పాలి. ఈ ఇద్దరికి బుద్ధి చెబుతూ ప్రశ్నించే గొంతుకైనటువంటి టీఆర్ఎస్ పార్టీని, బాజిరెడ్డి గోవర్ధన్ని గెలిపియాలి, టీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కి బలమియ్యాలని చెప్పి నేను నిజామాబాద్ నియోజకవర్గ పార్లమెంట్ ప్రజల్ని కోరుతా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై కేసీఆర్.